ఈ భూమి మీద బ్రతుకుతున్న మనం ప్రతి దాని గురించి పరిశీలిస్తామండి. తినే కూరగాయలు మొదలుకొని, తినే ఆహారం మొదలుకొని, ధరించే వస్త్రాలు, వెళ్ళే ప్రదేశాలు, ఇలా ప్రతి విషయంలో మనం పరిశీలన చేస్తాం. కానీ మనుషులుగా బ్రతుకుతున్న మనం, మనుషులుగా మనం ఎవరు, మనల్ని ఈ భూమి మీద పుట్టించింది ఎవరు, ఆయన ఎటువంటి వాడు అని పరిశీలన మాత్రం చేయమండి. ఈ భూమి మీద బ్రతుకుతున్న మనం మొట్టమొదటిగా ఆలోచించాల్సిన విషయం అదేనండి. దేవుడు చెప్తున్నాడు, ఆయన పరలోక ఆకాశము నుండి నరులను పరిశీలిస్తున్నాడంట, తన్ను వెదుకువారు కలరేమో అని దేవుడు చెప్తున్నాడు. అంటే మనుషులు ఆలోచించాల్సింది దేవుని కోసమని దేవుడే చెబుతున్నాడండి. కానీ మనుషులుగా ఈ భూమి మీద ఉన్న ఈ జీవితంలో ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏం ధరించుకుందమా అనే పరిశీలన మనిషికుంది. ఈ రోజు కూలి ఎక్కడ దొరుకుతుంది, ఈరోజు ఏమి వండుకొని తినాలి అని పరిశీలన ఉంది. కానీ మనం ఆలోచించాల్సింది ఈ భూమి మీద మనల్ని పుట్టించిన దేవుని కోసం. మరి దేవుడు అంటే ఎవరు, ఆయన ఎక్కడున్నాడు అని మనం తెలుసుకోగలిగితే దేవుడు చెప్తున్నాడు, ఆయన పరలోకమందున్నాడు. ఆయన పరలోకమందు ఉన్నాడు. ఆ దేవుడు ఏం చేశాడు అంటే ఇదిగో సమస్త సృష్టిని కలిగించాడు. దేవుడు అంటే సృష్టికర్త. ఆ సృష్టికర్త అయిన దేవుడు మనకేమవుతాడు? మనం ఆరాధించే, మనం పూజించే ఆ దేవుడు మనకేమవుతాడు అంటే ఆయన నరులందరికీ, ఆత్మలందరికీ, ఈ భూమి మీద మనుషులందరికీ ఆయన తండ్రి. సమస్త మానవులకి తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని బైబిల్ చెప్తుంది. అంటే దేవుడు మనకు తండ్రి. ఎలా దేవుడు మనకు తండ్రి అంటే ఈ భూమి మీద మన ఆత్మలను కలుగు చేసిన వాడు, మనందరికీ శరీరాన్ని ఆత్మను అనుగ్రహించిన వాడు కనుక ఆయన మా సమస్త శరీరాత్మలకు ఆయన దేవుడు, ఆయన తండ్రి. మరి తండ్రి అయితే తండ్రి బాధ్యతలేంటి, తండ్రిగా ఏం చేస్తాడు? ఒక వివాహం చేసుకున్న తర్వాత భార్య పిల్లల బంధాన్ని విడిచిపెట్టి వదిలేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. కొన్ని సంవత్సరాలు వేరే పట్టణానికి వెళ్ళి మళ్ళీ ఇంటికి ఒక వాళ్ళు వచ్చాడు అనుకోండి, అప్పుడు ఆ ఇంట్లో పిల్లలు, తల్లి ఒక్కదయ్యే భార్యగా ఉన్న భార్య అడుగుతుంది, ఏమండి ఇన్ని సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిపోయారండి? పెళ్లి చేసుకున్నావు, భర్తగా నీ బాధ్యతలన్నీ చెయ్యాలి కదా, నన్ను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి కదా అని అడుగుతుందండి. అంటే భర్తగా ఉంటే సరిపోతుందా? భర్తగా బాధ్యతలు నెరవేర్చాలా? అంటే భర్తగా తన బాధ్యతలు నెరవేర్చాలి, తల్లిగా తల్లి బాధ్యతలు నెరవేర్చాలి, పిల్లలుగా పిల్లలు ఏం చేయాలి అవి చేయాలి తల్లిదండ్రులకి. ఇలా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతలు నెరవేర్చాలి. ఒకవేళ భర్త అలా పిల్లలకని వదిలేస్తే ఆయన భర్త అంటారా? భార్య పెళ్లి చేసుకుని తనతో కాపురం చేయకుండా పిల్లల్ని కనకుండా వదిలేసి వెళ్ళిపోతే తన భార్య అంటారా? అంటే భర్త భర్త కాగలగాలి, భార్య భార్యగా కాగలగాలి, పిల్లలు పిల్లలుగా కాగలగాలి. అలాగే మనల్ని సృష్టించిన దేవుడు దేవుడు కాగలగాలి. దేవుడు అంటే సరిపోదండి.
దేవుడు కాగలగాలి. దేవుడుగా తన బాధ్యత ఏంటో భూమి మీద ఉన్న మనుషులు నెరవేర్చాలి. ఒక తండ్రి ఏం చేస్తాడు పిల్లల కోసం అంటే ఆలోచిస్తాడండి. తండ్రి అంటే కుటుంబంలో ఉంటాడు, కుటుంబంతో ఉంటాడు. మరి దేవుడు మనకు తండ్రి అయితే ఆ తండ్రి కుటుంబంగా మనల్ని చూస్తున్నాడా అంటే దేవుడు చూస్తున్నాడండి. బైబిల్లో రాయబడింది, అందుచేత పరలోకమందును భూమి మీద ఉన్న సమస్త కుటుంబములు ఏ దేవుని కుటుంబంగా ఉన్నాయో అని దేవుడు బైబిల్లో చెప్తున్నాడు. అంటే సమస్త మానవులందరూ ఎవరి కుటుంబం అంటే దేవుని కుటుంబం. దేవుని నుండి వచ్చిన మన పిల్లలు మనమంతా ఆ కుటుంబంగా ఆయన చూస్తున్నాడు. మరి కుటుంబంలో ఉన్న తండ్రి ఎవరి గురించి ఆలోచిస్తాడు? భార్య గురించి ఆలోచిస్తాడు, పిల్లల గురించి ఆలోచిస్తాడు. మరి దేవుడు మనుషుల కోసం ఆలోచిస్తున్నాడా? ఆలోచిస్తున్నాడండి. ఆయన మనుషుల గురించి చింతించుచున్నాడు అని బైబిల్ చెప్తుంది. అంటే మనుషులమైన మన కోసం ఆలోచిస్తున్నాడు కాబట్టి ఈ సమస్త సృష్టిని దేవుడు సృష్టించాడు. ఈ లోకాన్నంతటినీ కలుగు చేసి మనకు కావలసిన ఆహారం అంతా ఇచ్చాడు. ఎందుకంటే దేవుడు మన గురించి చింతిస్తున్నాడు కనుక, దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు కనుకనే సమస్తాన్ని ఇస్తున్నాడు. మరి ఇంకా ఏం చేశాడు అంటే, ఇదిగోండి, ఈ భూమి మీద బ్రతుకుతున్న ఆయన పిల్లలమైన మనం సమస్త చెడుతనం జరిగిస్తున్నప్పుడు, పాపాలు చేస్తున్నప్పుడు దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు కాబట్టి ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదకు పంపించాడండి. మరి తండ్రి అయితే ఏం చేస్తాడు? పిల్లలు ఎప్పుడైతే తప్పు చేస్తారో వినకపోతే ఏం చేస్తారంటే తండ్రి గద్దిస్తాడు, శిక్షిస్తాడు, బుద్ధి చెప్తాడు, ఒక క్రమశిక్షణలో పెంచాలనుకుంటాడు. అలాగే దేవుడు కూడా మనుషులమైన మనందరినీ శిక్షిస్తున్నాడు. మనం ఎప్పుడైతే ఆయనకు వ్యతిరేకంగా పాపం చేస్తున్నామో ఈ ప్రకృతిలో ఉన్న వైపరీత్యాల ద్వారా, ప్రకృతి ప్రభావం ద్వారా ఈ కరోనా కానీ, ఈ వరదలు కానీ, భూకంపాలు కానీ ఎందుకు వస్తున్నాయో తెలుసండి? ఇదిగో దేవుడు మన మీద కోపపడుతున్నాడు, అది నిదర్శనం. ఒక తండ్రి పిల్లల్ని ఎలా అయితే శిక్షిస్తాడో వాడు మార్పు చెందాలని, అలాగే దేవుడు కూడా మనకు రోగాల ద్వారా మన శరీరానికి క్షీణత కలుగజేసి కష్టాలు మన జీవితంలో వచ్చేసరికి అప్పుడే దేవుడు గుర్తొస్తాడండి మనిషికి. ప్రశాంతంగా జీవితం గడుపుతున్నప్పుడు ఏ రోజు దేవుడు గుర్తురాడు. ఎప్పుడు దేవుడు గుర్తొస్తాడు? బాధ కష్టం వచ్చినప్పుడు. అది ఎందుకు వస్తుందో తెలుసా? మనం దేవుణ్ణి విడిచిపెట్టి బ్రతుకుతున్నాం గనుక. ఆ బాధలు కలిగినప్పుడు ఏమనుకోవాలో తెలుసు? ఇదిగో నేను దేవుణ్ణి విడిచిపెట్టాను కాబట్టి నాకు ఈ బాధలు వస్తున్నాయి కనుక నేను దేవునికి దగ్గర అవ్వాలి అన్న ఆలోచన మనలో పుట్టాలి. మనిషిలో మార్పు అనేది రావాలి, చెడుతనాన్ని పక్కన పెట్టాలి అన్న ఉద్దేశం మీలోకి రావాలని దేవుడు శిక్షిస్తున్నాడు మనిషిని. మరి దేవుడు శిక్ష మాత్రమే వేస్తాడా? తండ్రి శిక్ష మాత్రమే వేస్తాడా అంటే శిక్షించిన తర్వాత తండ్రి పిల్లల్ని బుజ్జగిస్తాడండి. అలాగే దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించును అని బైబిల్ చెప్తుంది. ఎంతగా ప్రేమిస్తున్నాడు చూడండి. దేవుడు సమస్తాన్ని మనకిచ్చి ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తునే మన కోసం సిలువ త్యాగం చేశాడంటే ఎందుకు ఇదంతా అంటే, ఇదిగో ప్రేమిస్తున్నాడు. దేవుడు ఎలా ప్రేమిస్తున్నాడు, ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే, ఈ భూమి మీద దేవుణ్ణి విడిచిపెట్టి, ఆయన మాటలను విడిచిపెట్టి మనకు నచ్చినట్లుగా బ్రతుకుతున్న మనం ఏదో ఒక రోజు చనిపోతాం. చనిపోయిన తర్వాత ఆత్మగా పాతాళానికి వెళ్ళి శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఆ శిక్ష నుంచి తప్పించి పరలోకం ఇవ్వాలని తన ప్రేమను చూపించాడు మన ఎడల. కల్వరి శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మనకు తన ప్రేమ ఏంటో మనకు చూపిస్తున్నాడండి. మనం పాపులమై ఉండగానే, ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు మరణించాడు. ఏంటది? ప్రేమ. దేవుడు శిక్షిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు, మనకు పరలోకం ఇవ్వాలని ఈ భూమి మీదకి వచ్చే మరణించాడు. ప్రేమ మాత్రమేనండి. పిల్లల్ని క్రమశిక్షణలో పెంచాలనుకుంటాం. మనం చెప్పిన మాట, తండ్రి చెప్పిన మాట పిల్లలు వినాలి అనుకుంటారు కదండి. అప్పుడు ఇగో నువ్వు ఇలా బ్రతికితే నీకోసం ఇది చేస్తానని తల్లిదండ్రులు పిల్లలకి చెప్తారండి. నాన్న నువ్వు నేను చెప్పినట్టుగా మంచిగా చదువుకుంటే నీకోసం ఇది కొనిస్తానని చెప్తారండి. అలాగే దేవుడు కూడా మన తండ్రి కనుక, మనల్ని ప్రేమిస్తున్న గనుక, మన క్రమశిక్షణలో పెట్టాలి కనుక ఆయన ఆజ్ఞలు విధులు మనకిచ్చాడు. అదే బైబిల్. బైబిల్లో నువ్వు ఎలా బ్రతకాలో చెప్పాడు, ఎలా బ్రతకకూడదో చెప్పాడు, ఎలా మంచిగా బ్రతికితే ఎక్కడికి వెళ్తావు, ఏ బహుమానం దేవుడు ఇస్తాడో చెప్పాడు. ఒకవేళ దేవుని మాటలు వినకుండా బతికితే ఎక్కడికి వెళ్ళి శిక్ష అనుభవిస్తావు కూడా దేవుడు చెప్పాడండి. ఇలాంటి వాడు దేవుడు అవుతాడు తప్ప దేవుడు అన్నంత మాత్రాన దేవుడు అవ్వడు. దేవుడు కాగలగాలి, తన బాధ్యతలు నెరవేర్పించాలి. అలా ప్రపంచంలో ఒకే ఒక్క దైవం ఉన్నాడు, ఆయనే ప్రభు అని యేసుక్రీస్తు, పరలోకమందున్న దేవుడు. ఆ దేవుని తన శిక్షలన్నీ, తన విధులన్నీ, తన ప్రమాణాలన్నీ దేవుడు తన గ్రంథంలో రాపించాడు. అదే బైబిల్. ఈ బైబిల్ ఎప్పుడైతే చదువుకుంటామో మనం దేవుడు మనల్ని కన్న దేవుడు ఎవరో మనకు తెలుస్తుంది, మనం సృష్టించిన దేవుడు ఎవరో తెలుస్తుంది, ఆయన మన ఎడల తన బాధ్యత ఎలా నెరవేరుస్తున్నాడో మనకు అర్థమవుతుందండి. ఎలాంటి తండ్రిని తండ్రిగా ఒప్పుకోలేదు అనుకోండి, మరి ఎక్కడికి వెళ్తాం? మన దేవుణ్ణి మనం పుట్టించిన మన తండ్రి తన బాధ్యతను నెరవేర్చి తాను దేవుడిగా ప్రూవ్ చేసుకున్న తర్వాత కూడా మన దేవుణ్ణి విడిచిపెడితే దేవుడున్న లోకానికి వెళ్తామా? తన కుటుంబంలో చేర్చబడతామా? తనకున్న ఆస్తిని మనకిస్తాడా? ఒక తండ్రి పిల్లల్ని పెంచి పెద్దవారిని చేసిన తర్వాత వారికి ఏదో ఉద్యోగం వచ్చిందని తండ్రిని తల్లిని విడిచిపెట్టి, ఆ వాళ్ళకున్న ఆస్తిని విడిచిపెట్టి మీరు నా తండ్రి కాదు, మీరు నా తల్లి కాదని వదిలేసి వెళ్ళిపోయాడు అనుకోండి, వాళ్ళు చనిపోయేటప్పుడు ఆస్తి కోసం వస్తే ఆ తండ్రి తన ఆస్తిని ఇస్తాడా? వేరే వాళ్ళకైనా ఇస్తాను కానీ, అడుక్కున్న వాళ్ళకైనా ఇస్తాను కానీ నేను మాత్రం నా ఆస్తిని నీకు ఇవ్వను అని చెప్తాడండి. మరి పరలోకమందున్న దేవుడు మన తండ్రి అయితే ఆ తండ్రి సమస్తాన్ని సృష్టించి మనకు అన్ని లోకములు ఇచ్చిన తర్వాత ఆ తండ్రిని పక్కన పెట్టి భూమి మీద బ్రతుకుతున్నాం మనం.
బ్రతికి పాతాళానికి శిక్షలోనికి వెళ్ళిపోతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఆ తండ్రి ఎవరో, ఆ దేవుని వద్దకు ఎలా వెళ్ళాలో, ఆ పరలోకానికి ఎలా చేరుకోవాలో ఈ భూమి మీద ప్రకటించడానికి వచ్చిన వాడే యేసుక్రీస్తు ప్రభువు గారు. ఈ భూమి మీదకి వచ్చాడు. ఇదిగో నేను తండ్రిని బయలుపరచుటకి ఈ లోకానికి వచ్చాను. తండ్రి ప్రేమ ఏంటో, తండ్రి ఆలోచనలు ఏంటో, ఆ దేవుని యొక్క ఉద్దేశాలు ఏంటో మన ఎడల ఆయన అన్ని మనకు సమస్తాన్ని రుజువులతో చూపించాడండి. ఎప్పుడైతే మనం యేసుక్రీస్తుని అంగీకరించి ఆ దేవుని వద్దకు చేరుకుని ఆ పరిస్థితిని మనం పొందుకోగలం. యేసుక్రీస్తుని ఎందుకు నమ్మాలి అంటే, ఇదిగో ఈ భూమి మీద దేవుణ్ణి విడిచిపెట్టి బ్రతుకుతున్నాం మనం. మరి దేవుణ్ణి విడిచిపెట్టి బ్రతికితే దేవుడి దగ్గరికి ఎలా వెళ్ళగలం? ఆ దేవుడు ఎవరో మనకు తెలియాలంటే, ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఆయన మాటల ప్రకారం బ్రతకాలి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. మన పాపం నిమిత్తం యేసుక్రీస్తు ఒక్కడే మరణించాడు. ఇంకెవరు ప్రపంచంలో మన కోసం రక్తాన్ని చిందించిన వారు లేరు. కాబట్టి ఆలోచించండి ప్రియులారా, ఈ భూమి మీద చనిపోతే మన పాప క్షమాపణ జరుగుతుంది యేసుక్రీస్తుని అంగీకరిస్తే. ఒకవేళ యేసుక్రీస్తుని అంగీకరించకుండా చనిపోతే పాతాళంలో శిక్ష అనుభవిస్తాం. అన్ని ఇచ్చిన దేవుడిచ్చిన అన్నిటిని అనుభవించి దేవుడి దగ్గరికి వెళ్ళలేకుండా పోతాం. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆ పరలోకపు తండ్రి వద్దకు, మనల్ని కన్న, మనల్ని పెంచిన, మన క్రమశిక్షణలో పెంచుతున్న ఆ దేవుని వద్దకు మీరు అందరూ చేరాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.